వృషభరాశి ఈ వారం మీ rasi phalalu మే 6 నుండి మే 12వ తేదీ వరకు. ఈ వారం మీరు మీ ప్రయత్నాల నుండి మిమ్మల్ని మీరు తొలగించుకోవాలి. మీ దృష్టిలోని సానుకూలతను, మీ చుట్టూ పడిపోయిన పొగమంచును తీసుకోవాలి. ఎందుకంటే ఈ దుమ్ము మీ పురోగతికి ఆటంకం కలిగిస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏదైనా మంచి పని చేయాల్సిన సమయం వచ్చింది. ఈ వారం మీ మనస్సులో సృజనాత్మక ఆలోచనలకు కొరత ఉండదు, కానీ మీరు ఈ ఆలోచనలను సరైన దిశలో ఉపయోగించడం మరియు వాటి నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం చాలా ముఖ్యం. ఎందుకంటే యోగా సృష్టించబడుతోంది, అందుకే గొప్ప కొత్త ఆలోచన మీకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తుంది. అందువల్ల అనవసరమైన విషయాలకు సమయం వృధా చేయవద్దు. మీ ప్రయత్నాలను సరైన దిశలో కొనసాగించండి. మీరు మీ బంధువులతో ఏదైనా భూమి లేదా ఆస్తికి సంబంధించిన వివాదం కలిగి ఉంటే, ఈ వారం మీరు ఆ భూమిని కలవడం ద్వారా కుటుంబ వాతావరణంలో ఆనందం యొక్క తరంగాన్ని చూస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు ఒక మత ప్రదేశానికి వెళ్లడానికి, ప్రార్థనలు మరియు ప్రార్థనలను పఠించడానికి కూడా ప్రణాళిక చేయవచ్చు. చంద్రుని రాశికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ఈ వారం మీరు సానుకూల అంతర్దృష్టిని తీసుకురావడం ద్వారా మిమ్మల్ని మీరు చీకటి నుండి బయటికి తీసుకురావాల్సి ఉంటుంది. చంద్రుడి రాశికి సంబంధించి శని 10వ ఇంట్లో ఉండటం వల్ల ఈ వారం మొత్తం కార్యాలయంలో మీరు వ్యతిరేక లింగానికి చెందిన వారి కోసం మీ హృదయాన్ని బయట పెట్టకుండా ఉండాలి. పరిహారం: ప్రాచీన వచనం లలిత సహస్రనామం ప్రతిరోజూ జపించండి.